Welcome back to my channel. ఈరోజు మనం వేమన పద్యాల్లోని మరొక పద్యమైన రాయి-రత్నం. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, తలుకు బెలుకు రాళ్ళు తట్టెడేల, చదువు పద్యమరయ చాలదాయొక్కటి, విశ్వదాభిరామ వినురవేమ. దీని యొక్క అర్థం, నిక్కము అనగా నిజం, నీలము అనగా నవరత్నాల్లో నీలమణి ఒకటి, అరయ అనగా విచారించగా లేదా వెతకగా. భావం: తలతల మెరిసే నకిలీ రాళ్ళు తట్టెడెందుకు, మెరుపు తక్కువైన నిజమైన రత్నం ఒక్కటి చాలు. అలాగే సారం లేని పద్యాలు చాలా చెప్పడం కన్నా గుణవంతమైన పద్యం ఒక్కటి చెప్పినా చాలు. వివరణ: అసలు వస్తువుల కంటే నకిలీ వస్తువులు ఎప్పుడూ గొప్పగా మెరుస్తాయి. పై పై మెరుపులు చూసి అవి చాలా శ్రేష్టమైనవని భ్రమపడకూడదు. మెరుపులు తక్కువగా ఉన్న నిజమైన వస్తువులకు విలువ ఎప్పుడూ ఎప్పుడూ ఎక్కువే. కవిత్వం కూడా శబ్దాల సొగసుతోనో మరొక ఆడంబరంతోనో అందంగా అనిపించవచ్చు. కానీ అర్ధ గౌరవం లేకపోతే కుప్పలుగా చెప్పినా విలువుండదు. వ్యంగ్యం వంటి ఉత్తమ కావ్య లక్షణాలు ఉన్న పద్యం ఒక్కటి వ్రాసినా ఆ ఒక్క పద్యమే తత్కర్తకు ఉత్తమ కవి అనే గౌరవం కలిగిస్తుంది. శబ్ద ప్రధాన కావ్యాలు రాళ్ళు, అర్ధప్రధాన కావ్యాలు రత్నాలు. ఈ పద్యం ద్వారా మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే, మనం ఎప్పుడు అవతల వాళ్ళు ఏం చెప్తున్నారో విని తర్వాత మాట్లాడడం ఎంతో ఉత్తమమైంది. మరియు మనం ఒక్క మాట మాట్లాడినా ఎంతో అర్థవంతంగా మాట్లాడితే మన యొక్క విలువ కూడా అదే విధంగా పెరుగుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. Thanks for watching till the end and subscribe.